నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, ఆషాఢ మాసంలో ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి అంటారు.
అవును. అవును.
అసలు దీని వెనుకున్న ఆంతర్యం ఏంటి గురువుగారు?
చాలా మంచి విషయం అడిగారు. ఆడపిల్లలేం కాదండి, మగవాళ్ళు కూడా ధరించవచ్చు అది. ఆడపిల్లలనేం కాదు, పెద్దవాళ్ళు, ముత్తైదులు
ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు ఆషాఢ మాసంలో.
ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు, ఎవరైనా ధరించవచ్చు. దీంట్లో సైంటిఫిక్గా కూడా చెప్తాను, మనము ఆధ్యాత్మికంగా కూడా చెప్తాను, అటు సైంటిఫిక్గా కూడా చెప్తాను. ముందు ఆధ్యాత్మికంగా గోరింటాకు అనేది గౌరీదేవి యొక్క ప్రతిరూపం. మనము ఎరుపు వర్ణాన్ని శుభప్రదంగా పరిగణలోకి తీసుకుంటాం. శుభ సూచకాలకి అది ప్రధానం. రెండోది, మన శరీరంలో ఉన్న రక్తం కూడా ఎరుపే. రక్తం కూడా ఎరుపే.
ఎరుపే
అదే మన జీవనాధారం. ఏమిటి?
జీవనాధారం.
మనం నీళ్లు తాగకపోతే ఎలా బ్రతకలేమో, నీళ్లు తాగితే మన జీవితానికి ఎలా సారాంశము, శక్తినిస్తుందో, అదేవిధంగా ఆ ఎరుపు అనే రక్తం కూడా మనకు జీవం ఇస్తూ ఉంది. జీవం అంటే ఆరోగ్యము, ఆయుష్, అన్ని విధాలు కూడా అది జీవం ఇస్తుంది. అదేవిధంగా ఈ యొక్క గోరింటాకు అనేది ఎరుపు వర్ణమే. మొదట్లో అది గ్రీన్ వర్ణమైన దాన్ని మలిస్తే ఎరుపు వర్ణంగా మారుతుంది. అయితే అది గౌరీదేవి యొక్క సూచకం, ప్రతిరూపం, శుభ సూచకాలకి మూలమైనటువంటిది ఈ యొక్క గోరింటాకు. అది మనము చేతికి అనేది అరచేతిలో కానీ, లేదంటే వేళ్ళ గోర్లకు కానీ, కాలు గోర్లకు కానీ, ఇంకా కూడా పారాణిగా కానీ, ఇలా అన్ని రకాలుగా స్త్రీలు ధరిస్తారు. అలా ధరించడం వల్ల ఏమిటంటే వాళ్లకు ఆరోగ్యపరంగా శరీరంలో ఉన్న వేడి అనేది తీసేస్తుంది, శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ని తీసేస్తుంది. అంటే బాడీలో హీట్ని తీసేస్తుంది, బాడీలో ఉన్నటువంటి, శరీరంలో ఉన్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి గ్రహపీడలు కావచ్చు, నెగిటివ్ అనేది ఏదైనా సరే అన్నిటినీ కూడా తీసేస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి ఒక గాలి అనే ఆత్మలను సైతం అది తీసేస్తుంది.
ఎంత శక్తి ఎలా వచ్చింది గురువు గారు గోరింటాకే?
శక్తి స్వరూపం అది. అదే ఇందాక చెప్పాను, గౌరీ శక్తి స్వరూపం అన్నది. ఎరుపు వర్ణం అనేది ఇంకొక రకంగా కూడా డేంజర్. ఇంకొక రకంగా కూడా డేంజర్ అంటే దుష్టుల పాలిటి శక్తి అని అనమాట. అన్నిటికీ శుభాలకి మూలమైనటువంటిది ఎరుపు వర్ణం. అందుకనేసే ఆ యొక్క గోరింటాకు మనం ధరించడం వల్ల మనలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. తర్వాత మనకు అందంగా కనపడుతుంది, అలంకరణగా కూడా ఉంటుంది. రెండోది, ఇదే కాకుండా మనకు సర్వ విధాల సౌభాగ్యవతి అన్న సూచకాన్ని ఇస్తుంది. ఆ సౌభాగ్యం అంటే ఏంటంటే తను ఆర్థిక పరంగా బాగుంది అని అర్థాన్ని మెసేజ్ ఇస్తుంది. అంటే ఫైనాన్షియల్గా మొదట ఒకటి.
హ్మ్.
రెండోది వచ్చేసి తను ఆరోగ్యంగా ఉన్నది అని చెప్పేసి రెండో మెసేజ్ ఇస్తుంది. మూడోది ఏంటంటే తను సుమంగళి అన్నదానికి కూడా ఈ గోరింటాకు మెసేజ్ ఇస్తుంది. సుమంగళి అంటే తను పసుపు కుంకుమలతో నిండు నూరేండ్లు కలిసి ఉంటుంది అనడానికి కూడా మెసేజ్ ఇస్తుంది. మూడు, ఇది ఇంపార్టెంట్ అన్న విషయం అనమాట. ఇలా ఒక రకంగా కాకుండా అనేక విధాలు కూడా అది మనకు సూచన సూచిస్తుంది, సూచనని సూచిస్తుంది. మనకు ఒక మాటలో చెప్పాలంటే అందరికీ కూడా అందంగా అలంకారంగా కనపడుతూ ఉంటుంది. అనేక విధాలు కూడా తనకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటుంది. ఇదే కాకుండా మనకు ఒక మాటలో చెప్పాలంటే తన సుమంగళి అన్నాను చూడండి, మనం బొట్టు పెట్టుకుంటేనే తను ముత్తైదువు అని అనుకుంటారు కదా. గోరింటాకు కూడా అంతే. బాగా పండిందనుకోండి గోరింటాకు చేతిలో ఎర్రగా, తను సుమంగళి ముత్తైదువు అని కూడా 100% అది తెలియచేస్తుంది. రెండోది వచ్చేసి భర్త లేని వాళ్ళు ఈ గోరింటాకును ధరించకూడదు కూడాను.
హ్మ్.
అంటే మన ఆధ్యాత్మిక కింద మనము శాస్త్రోక్తంగా మనము ఆలోచిస్తే భర్త లేని వాళ్ళు ఈ గోరింటాకుని పెట్టుకోకూడదు.
హ్మ్.
పెళ్లి కాని పిల్లలు, బాల్యం నుంచి పుట్టిన చిన్న పిల్లల కాడి నుంచి పెళ్ళి అయ్యి భర్త ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ గోరింటాకును ధరించాలి. భర్త లేని వాళ్ళు ఈ గోరింటాకును ధరించరాదు. ధరించినట్టయితే దోషము
హ్మ్.
అని అర్థం. అంటే ఇంకా దాని గురించి మనం చెప్పకూడదు, చెప్తే కామెంట్లు వచ్చేస్తాయి, బాగుండవు.
గురువుగారు, గోరింటాకు వాడుకలోకి అసలు ఎలా వచ్చింది? మన పురాణాల్లో ఉంది గోరింటాకు. ఆ పురాణాల్లో ఏదైనా కథ ఉందంటారా అసలు వాడుకలోకి రావటానికి కారణం?
దీని గురించి ఆంతర్యం చాలా పెద్దది. అంటే చాలా పెద్దదంటే మనము సమయం సరే చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ముందుగా ఈ గోరింటాకును గౌరీదేవి ధరించింది.
హ్మ్.
మొదటిగా గౌరీదేవి ధరించింది. అందుకనేసి ఆ గోరింటాకును పసుపు కుంకాల కింద చిహ్నంగా చూస్తాం. అంటే ముత్తైదుగాను, సుమంగళిగాను, సర్వసకల సిరి సంపదలు ఉన్నటువంటి వాళ్ళగాను దాన్ని భావిస్తారు.
హ్మ్.
అందుకనేసి ఇది షార్ట్కట్లో లఘువుగా చెప్పుకోవాలి. మళ్ళీ దాని గురించి అంతా చెప్పాలంటే మనం చాలా టైం పడుతుంది. దాని గురించి ఎపిసోడ్లుగా వెళ్తూ పోవాలి తప్ప ఇంత అదే.
స్వీట్ అండ్ షార్ట్‌గా చెప్పేసేయండి.
ఇది గౌరీదేవి దీన్ని మొదటిగా ధరించింది. అక్కడి నుంచి ఇంక అందరూ కూడా ధరిస్తూ వస్తున్నారు. ఆది నుంచి కూడా ఈ గోరింటాకును అనాదిగా శాస్త్రోక్తంగా వాడుతూనే ఉన్నాము.
హ్మ్.
అది అందరూ కూడా ఎప్పటికీ ధరిస్తూనే ఉంటారు. ఇది ఒక మంచి శుభ సూచకానికి మార్గమైనది. రెండోది ఆరోగ్యపరంగా కూడా చెప్పాను. ఆ గోరింటాకు ధరించడం వల్ల మనలో ఉన్నటువంటి వేడిని ఎప్పుడైతే తీసేస్తుందో అప్పుడు మన బాడీ కూల్ అవుతుంది.
హ్మ్.
ఏమవుతుంది?
కూల్ అవుతుంది.
కూల్ అయినప్పుడు వాళ్ళు చక్కగా జ్వర పీడల నుంచి బయటపడతారు. అంటే జ్వర బాధలు ఉంటాయి కదా, అంటే జ్వరాలు లేదంటే ఇంకా రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలకు గురి అయ్యే అవకాశం ఉంది. కానీ బాడీలో హీట్ ఎప్పుడు ప్రారంభమవుతుందో అప్పుడు అన్నీ పుడుతూ ఉంటాయి సమస్యలు. అందుకనేసి మొదటిగా మనలో ఉన్నటువంటి శరీరంలో ఉన్న వేడిని ఎప్పుడైతే తీసేస్తుందో అప్పుడు ఏ ఆరోగ్య సమస్య కూడా రానే రాదు, దరిదాపులు కూడా. అందుకనేసి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు. నమస్కారం.
శుభాశీస్సులండి.